Praise Lord brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మనం గమనిస్తున్నాం, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక్కడే అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు తండ్రి, కుమార వీళ్ళిద్దరూ ఒక్కటేనా లేక వేరు వేరేనా అనేది వాక్యములు గమనించడానికి ప్రయత్నిద్దాం. దీనికి మొట్టమొదటి వాక్యం యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై వాక్యం. నేనును తండ్రిను ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. ఆమేన్. నేను తండ్రిని ఏకమై ఉన్నాం అని వాక్యం చెబుతుంది. అంటే ఒక్కటే అని అర్థము గాని సపరేట్ సపరేట్ అని అర్థం కాదు. మరో వాక్యాన్ని గమనిద్దాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం. యేసు ఫిలిప్పు, నేనింతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? ఆమేన్. గమనించండి, ఫిలిప్పు అనుమానముతో మాకు తండ్రిని చూపించు అని అన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, ఫిలిప్పు నన్ను చూచిన వాడు తండ్రిని చూచిన వాడే అన్నట్లంటే మరి తండ్రిని ఎవరైనా ఎప్పుడైనా చూశారా? మొట్టమొదటిగా తండ్రి అనే ఒక రోల్ ఎలాగుంది? దేవుడు ఆత్మస్వరూపుడై ఉన్నాడని వాక్యం చెబుతుంది. అంటే తండ్రి ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ ఆత్మస్వరూపమైన దేవుణ్ణి ఎలా చూసడానికి సాధ్యమవుతుంది? మరి ఇక్కడ ఫిలిప్పు అంటున్నాడు, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లే. అంటే ఆ తండ్రి అయిన దేవుడే మనుష్యుడుగా శరీరంలో ఈ లోకానికి యేసు అనే నామములో ప్రత్యక్షమయ్యాడు అనేదే ఇక్కడ చెబుతున్న సత్యం. అందుకే ఆయన అన్నాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాం అనే మాట మాట్లాడుతున్నాడు ఆయన. కానీ మనము వాక్యాన్ని అంగీకరించాలి కానీ మనుష్యుల బోధనలో కాదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. చాలా మంది ఏమంటారంటే, బోయాజు నువ్వు ఒక్కడే, కానీ ప్రాణ ఆత్మ శరీరం అనే నీలో ఉంది కదా, అలాగే దేవుడు కూడా ఉన్నాడు అంటారు. ఇలా మనమల్ని బట్టి దేవుణ్ణి అంచనా వేయడం తప్పు. ఎందుకంటే వాక్యములో ఏమి రాయబడి ఉందో దాన్ని మనం నమ్మాలి. కానీ ఒక నిమ్మకాయ ఉంది, దాంట్లో గింజలు ఉన్నాయి, దాంట్లో నీళ్ళు వస్తాయి, లేదా టెంకాయ ఉంది, కొబ్బరి ఉంది, నీళ్లుంది, అలాగే దేవుడు ఉన్నాడు అన్నట్లయితే అది మనుష్యుల బోధ లేక మనుష్యుల జ్ఞానము, అంతేగాని అది దేవుని జ్ఞానము కాదు. మనుష్యుల జ్ఞానానికి దేవుని జ్ఞానానికి చాలా వ్యత్యాసం ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దేవుని జ్ఞానము ఆకాశము కంటే ఎత్తైందని వాక్యం చెబుతుంది. ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ని విడిపించింది ఎవరు? మనకు తెలుసు, ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ని బయటకు తీసుకొచ్చిన దేవుడు తండ్రి అయిన దేవుడు అని మనకు తెలుసు. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం రెండో వాక్యం, నీ దేవుడైన యెహోవాను నేను నేను దాసుల గృహమైన ఐగుప్తుల నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. ఆమేన్. గమనించండి, నీ దేవుడైన యెహోవాను ఐగుప్త దేశంలోని నేను నిన్ను రప్పించితిని అనేసి ఎవరు మాట్లాడుతున్నాడు? సర్వశక్తి గల దేవుడైన యెహోవా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే యూదా గారు ఒక మాట అంటాడు, గమనిద్దాం. యూదా ఒకటవ అధ్యాయం ఐదో వాక్యం, ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము చేయుచున్న దేమనగా, ప్రభువు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను. ఆమేన్. వాక్యాన్ని స్పష్టంగా గమనించండి. ఇక్కడ యూదా పుస్తకం రాస్తూ మీరు దీన్ని ముందునే ఎరిగి ఉన్నారు అనే ప్రస్తావన చేస్తున్నాడు. తర్వాత గమనించండి, ఇక్కడ ప్రభువు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించెను అనే మాట రాయబడింది. ప్రభువు అనే మాట రాయబడి ఉంది ఇక్కడ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ప్రభువు అంటే యెహోవా, ఉన్నవాడు అని అర్థం. ఎందుకంటే పాత నిబంధనలు మనం గమనించినట్లయితే తొంభైవ అధ్యాయం ఒకటో వాక్యాన్ని ప్రభువా తరతరముల నుండి నీవే మాకు నివాస స్థలము అనే మాట రాయబడి ఉంటుంది. ప్రభువా అని అక్కడ రాయబడి ఉంటుంది. తరతరములకు ఎవరంట? ప్రభువు. ఆ ప్రభువునే యూదా పుస్తకంలో యూదా అంటున్నాడు, ఐగుప్తు దేశము నుంచి మనములను రక్షించిన ప్రభువు. ఎవరు రక్షించింది? ప్రభువు. అంటే తండ్రి అయిన దేవుడే ప్రభువు అనేది యూదా గారు ఖచ్చితపరుస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేల్ని తీసుకొచ్చాడు. అదే తండ్రి అయిన దేవుడు మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చి మన శాప పాపాల నుంచి మనల్ని రక్షించాడు అనేది పరిశుద్ధ గ్రంథం అని చెప్పే సత్యం. ఇక చాలా మంది ఏమంటారంటే, లేదు లేదు మనకి ఇద్దరు ప్రభులు ఉన్నారు అంటారు. అయితే ఇది వాక్యం అంగీకరిస్తుందా ఈ ఒక విశ్వాసాన్ని అనే వాక్యాన్ని గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలు గమనిద్దాం. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు దేవుడే. దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసం మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. ఆమేన్. గమనించండి, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అంటే అన్యజనులకు దేవుడు ఒక్కడే అనే మాట రాయబడి ఉంది. కానీ అన్యజనులుగా ఒకప్పుడు దేవుని యందు విశ్వాసం లేకుండా విగ్రహారం చేసుకుంటున్న మనము ఈ రోజు ఆ ఒక్క దేవుణ్ణి ఎరిగి, యేసు క్రీస్తే నిజమైన దేవుడని ఎరిగిన తర్వాత ఈ రోజు క్రైస్తవ బోధకులు గాని విశ్వాసులు గాని ఏమంటున్నారు? మా దేవుడు త్రియేక దేవుడు అని అంటున్నారు. ఇప్పుడు ఈ మాట ప్రకారంగా యూదులకు ఒక్కడే దేవుడు అంటే అన్ని జనులకు దేవుడు కాడా? ఒక్కడే దేవుడిని వాక్యం చెబుతుంది. మరి అన్ని జనులకు ఒక్క దేవుడే అనే విశ్వాసం లేకుండా మా దేవుడు త్రియేక దేవుడు అన్నట్లయితే ఈ వాక్యాన్ని మీరి మన విశ్వాసం ఉంది. వాక్యాన్ని మీరి మనం నడుచుకున్నట్లయితే, మనుషుల బోధ ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే ఏ విధముగా నిత్య జీవానికి వెళ్ళడానికి సాధ్యమవుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్? ముప్పై వాక్యం గమనించండి గమనించండి దేవుడు ఒక్కడే గనుక సున్నత గలవారిని సున్నత లేని వారిని విశ్వాసము ద్వారా నీతిమంతులుగా మార్చెను. సున్నతి చేయించుకునింది ఎవరు? యూదులు. సున్నతి లేకుండా విశ్వాసం పెట్టింది ఎవరు? మనం. రక్షించెను. ఎవరు రక్షించింది? ఒకే ఒక్క దేవుడే యూదులని, ఇజ్రాయెల్ని, అన్యులైన మనములను రక్షించాడు. కానీ ఇద్దరు దేవుళ్ళు రక్షించలేదు అనేది వాక్యము ఖచ్చితపరుస్తున్న సత్యం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. యూదులకైనా సమస్త దేశంలోని ప్రతి ఒక్క మనుషునికి దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే యేసు క్రీస్తు. ఆయనే సర్వశక్తి గల దేవుడు అని వాక్యం ఖచ్చితపరుస్తుంది. ఇప్పుడు ప్రభు ఒకరా, ఇద్దరా, ముగ్గురా? గమనించండి వాక్యాన్ని. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదో వాక్యం. పితరులు వీరువారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారైన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. క్రీస్తు శరీరంలో ప్రత్యక్షమైన దేవుడు ఎవరంట? సర్వశక్తి గల దేవుడయుండి యుగ యుగములకు స్తోత్రార్హుడై ఉన్న దేవుడు యేసు క్రీస్తు. ఆమేన్ అనే వాక్యం ముగిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వాక్యం. యూదుడని గ్రీక్ దేశస్తుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆమేన్. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో చెప్పిన మాట మళ్ళీ ఇక్కడ రిపీట్ చేస్తున్నాడు. యూదుడని గ్రీక్ దేశస్తుడని లేదు, యూదుడని గ్రీక్ దేశస్తుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి అని వాక్యం చెప్పింది. కానీ యూదులకు ఒక ప్రభువు, అన్యులకు ఒక ప్రభువు, వీళ్ళిద్దరు చేరి ఒక్క ప్రభువు అని వాక్యం చెప్పట్లే. యూదుడని గ్రీక్ దేశస్తుడని లేదు. అదే మాట మనం యూదాలో గమనించింది. ప్రభువు వారిని బయటికి తీసుకొచ్చెను. కానీ పాత నిబంధనలు మనం ఏం గమనించాం? తండ్రి అయిన దేవుడు వాళ్ళకి బయటికి తీసుకొచ్చాడని వాక్యం గమనించాం. ఇదే మాట అంటున్నాడు యూదా ప్రభువు అని. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటున్నారు? ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి అనే వాక్యం చెబుతుంది. తనకు ప్రార్థన చేయవారి ఎడల, ఎవరికి మనం ప్రార్థన చేస్తున్నాం? తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేస్తున్నాం. ఆ తండ్రి అయిన దేవుని పేరు యేసు క్రీస్తు. ఆయనే సర్వోన్నతుడైన దేవుడు, ఆయనే స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేనని వాక్యం చెబుతుంది. మనము ఆయనకే ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థనకు ప్రతి ఉత్తరం ఇచ్చేది యేసు క్రీస్తే అనేది వాక్యము ఖచ్చితపరుస్తున్న సత్యం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం ఇదివరకు గమనించిన వాక్యాలు, తండ్రి అయిన దేవుడే కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. కుమారుడుగా వచ్చినప్పుడు ఆయనకి యేసు అనే పేరు పెట్టబడి ఉంది. యేసు అంటే రక్షకుడు, యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తండ్రి అయిన దేవుడే పాత నిబంధనలో మన పితరులు నడిపించిన దేవుడు. ఆ దేవుడే తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి మనుష్యుడిగా ప్రత్యక్షమైన సర్వశక్తి గల దేవుడే యేసు క్రీస్తు అనేది వాక్యము ఖచ్చితపరుస్తున్న సత్యం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక మనుష్యుల బోధలను లేక డినామినేషన్ల బోధలను నమ్మకుండా మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని పరిశోధన చేసి తెలుసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనకి నిత్య జీవాన్ని ఇచ్చేది యేసు క్రీస్తు మాటలు మాత్రమే కానీ ఏ ఒక్క డినామినేషన్ కాదు, ఏ ఒక్క బోధకుడు కాదు, బాప్తిసం ఇచ్చిన వ్యక్తి కూడా కాదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దయచేసి సత్యాన్ని ఎరగండి, సత్యం మీకు విడుదల చేస్తుందని వాక్యం చెబుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఫోన్ చేయండి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని సత్యములో నడిపించును గాక. యేసు క్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Amen. Thank you Jesus. Thank you brothers and sisters. Praise Lord.